Welcome to Kaizer News special person ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మన్సూరాబాద్ డివిజన్ koppula Narasimha Reddy గారు ఉన్నారు. సూర్యోదయం మొదలు స్థానిక సమస్యల పట్ల ప్రజలతో మమేకమవుతూ ఉదయం సాయంత్రం అనే తేడా లేకుండా ఆహర్నిశలు కృషి చేస్తున్నటువంటి కార్పొరేటర్ koppula Narasimha Reddy గారితో మనం ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం, ఎందుకు ప్రజల మధ్యలో తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటున్నారు, వారి ముఖ్య ఎజెండా ఏంటి, వారి రాజకీయ భవిష్యత్తులో వారి గమ్యం, వారి లక్ష్యం ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే గంగాధర్ గారు, కైజర్ టీవీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్న అన్న ముఖ్యంగా చూడండి, మేము చాలా రోజులు అని చూస్తున్నాం, మీ మీద చాలా మంది ప్రజల్లో కూడా ఒక నానుడి ఉంది. సూర్యోదయం మొదలు మీ వెంట ఒక యాభై మంది వెనక ఏ సందులో చూసినా కూడా మీరే కనబడుతుంటారు. దానికి గల కారణం ఏంటి?
అంటే ప్రజా సమస్యలు అట్లున్నాయి, ఆ సమస్యలు మేల్కొల్పుతూ ఉంటాయి. అంటే అక్కడ కాలనీ వాళ్ళకందరికీ కూడా ఏదో రకంగా నరసింహారెడ్డి దగ్గరికి వెళ్తే పనులు అవుతాయి, ఈ రోజు కాకుండా నెల రోజులు కాకుండా తొందరలో పనులు అయిపోతాయి అనే దాంట్లో నమ్మకం ఒకటి ఏర్పడ్డది. అందులో భాగంగానే నా డివిజన్లో లక్ష మంది ఉంటారు. ఆ లక్ష మందికి రాని అదృష్టం నాకు వచ్చింది. గెలిచాను, కూర్చొని ఐదేళ్ళు అనుభవి పదవిని అనుభవించే కంటే ఐదేళ్లలో ఉన్న మన దగ్గరికి ఇంటికి వచ్చే వాళ్ళకి కానీ మనం నమ్ముకున్న వాళ్ళకి కానీ ఇంత సేవ చేయాలనేది ఆ అదృష్టం మనం చేసుకోవడానికి భాగ్యం కలిగింది కదా, దాన్ని సార్థకం చేసుకోవాలని చెప్పేసి.
అంటే ప్రధానంగా ఈ ప్రజలందరితో మాట్లాడుతున్నప్పుడు స్థానికంగా ఎలాంటి సమస్యలు వస్తుంటాయి మీ దగ్గర?
ఎక్కువ మౌలిక సదుపాయాలు, ఇప్పుడు ఇల్లు ఉందంటే దానికి డ్రైనేజ్ సమస్య, ఇంటి ముంగట ఒక లైట్ సమస్య, ఈ ఇంటి ముంగట కరెక్ట్గా నూకుతున్నారా లేదా, కుక్కల బెడద, లేకపోతే అటు ఇటు పోతున్నాడు దొంగల బెడదలు, అదే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మన ఇంట్లో చెత్త ట్వంటీ ఫోర్ అవర్స్ స్టోర్ అయితే స్మెల్ వస్తుంది, దాన్ని ఇమీడియట్గా మనం ఆటోకి వేయాలి, ఆటో వాళ్ళకున్న సమస్యలు, ఇట్లా మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలే వీధిలో ఉంటాయి. ఆ వీధిలో ఇంటి సమస్యని ఇంటి ఓనరు, ఇంటి యజమాని వాళ్ళు క్లియర్ చేస్తారు. వీధిలో ఈ సమస్యని వాళ్ళు వీధిలో పడేస్తారు ఇంటి వాళ్ళు. ఆ వీధి సమస్యలను ఎవరు పడేయాలి? నా ఇల్లు నీట్గా ఉంటే చాలు, ఆ పక్కింటి ఏమన్నా సరే అనే పరిస్థితిలో మనం అందరం ఉన్నాం కాబట్టి ఆ వీధులన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది, జిహెచ్ఎంసీ.
మీరు ఇంకొక విషయం చెప్పండి, జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్ కూడా పనిచేస్తారు, అందు ప్రధానంగా ఎలాంటి సమస్యలకి మీరు కంకణం కట్టుకున్నారు?
జిహెచ్ఎంసీ నేను డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కొన్నా. జిహెచ్ఎంసీలో ఒకటి ఏంటంటే హైదరాబాదే తెలంగాణకి గుండెకాయ.
అవును,
ఈ సౌత్ ఇండియా లోపల మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్ అనేది ఫేమస్. హైదరాబాద్ అనేది ఇప్పుడు సౌత్ ఇండియాలోనే చాలా బిగ్గెస్ట్ సిటీ.
ఎస్,
ఇంత పెద్ద సిటీ అంటే ఒక ఇక్కడ నుంచి మొదలు పెడితే ఐతనగర్ నా శివరి ప్రాంతం అవుతుంది, వరల్డ్ ఇండియన్ స్కూల్ కాడ స్టార్ట్ అవుతాం జిహెచ్ఎంసీ, పటాన్ చెరువు అక్కడ వరకు ఉంటుంది. ఇది దాదాపు నూట యాభై డివిజన్లు. ఈ నూట యాభై డివిజన్లలో ఎవరికి ఎక్కువ లాభం పొందుతుంది? ఇప్పుడు మనం మీరున్నారు, మీరు స్కూటర్ కొని దానికి రోడ్ ట్యాక్స్ కడతారు, ఇన్సూరెన్స్లు కడతారు, అని కడతారు. దాని తగ్గట్టుకు దానికి ఇబ్బంది కలిగినప్పుడు అవన్నీ కూడా క్లెయిమ్ చేసుకోవాలని చూస్తాం. ఈరోజు కూడా మేము అడిగేది అదే, నగర శివార్ల నుంచి ఇంటి పర్మిషన్ వంద ఇల్లు కడితే వంద ఇల్లు పర్మిషన్ తీసుకుంటాం. వంద ఇళ్ళకు వంద ఇళ్ళకు మనం ట్యాక్స్ కడతాం, ఇంటి ట్యాక్స్ కడతాం. ఈ వంద ఇళ్ళకు చెత్త కూడా మనం వంద రూపాయలు కడుతున్నాం. ఏ ఇంటి యజమాని అయినా సరే, ఏ షాప్ యజమాని అయినా సరే నూటి నూరు శాతము జిహెచ్ఎంసీ నామ్స్ పాటిస్తున్నాం.
అదేవిధంగా ఈ మన్సూరాబాద్కి వెళ్ళి ఎల్బీనగర్కి వెళ్ళి మనం సిటీలకు పోయినప్పుడు మలక్పేట దాటి ఇక్కడ యాకత్పురాకు, బార్కాస్కు, చార్మినారు, అక్కడ ఉన్నటువంటి కార్వాను ఉండి ఇవన్నీ ఈ ప్రాంతం కూడా ప్రత్యేక ప్రాంతాల కింద గుర్తించి చేపట్టారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ప్రత్యేక ప్రాంతం, వాళ్ళు ట్యాక్స్ కట్టరు, వాళ్ళు ఇంటి పర్మిషన్లు తీసుకోరు, వాళ్ళు కరెంటు బిల్లులు కట్టరు, నల్లా బిల్లులు కట్టరు, రోడ్లు ఊకాలి, లైట్లు రెండు రెండు లైట్లు వాళ్ళ ఇంటికి పెట్టాలి, డ్రైనేజ్ నిరంతరం నీట్గా ఉండాలి, సర్వం సౌకర్యాలు వాళ్ళకు ఉండాలి. కానీ ఏ ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టము.
అంటే ఇప్పుడు ట్యాక్స్
వాళ్ళు కట్టకున్నా సరే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఆ సౌకర్యాలు వాళ్ళు కల్పించాలి? ఇట్లాంటి ఎల్బీనగర్ వాళ్ళు, శేరిలింగంపల్లి వాళ్ళు, ఉప్పలోళ్ళు, కుద్దులాపూర్ వాళ్ళు, కూకట్పల్లి వాళ్ళు ట్యాక్సులు కడితే వాళ్ళని మేపాలి. ఇది ఇది వ్యవస్థ ఎన్ని రోజులు రావాలని చెప్పేసి మా ట్యాక్సులకి మాకు ఫిఫ్టీ పర్సెంట్ మా అభివృద్ధికి రావాలని చెప్పి ఫస్ట్గా లెక్కలు తీసి మాట్లాడినారు జిహెచ్ఎంసీ లోపల. ఇవి తీసినప్పుడు మాకు ఒక సంవత్సరం నుంచి వస్తున్నాయి. అయినా సరే ఈ జిహెచ్ఎంసీల ఎంఐఎం వాళ్ళకు కాంగ్రెస్ పూర్తిగా దాసోహం. ఎం బీఆర్ఎస్ వాళ్ళు అయితే టోటల్గా వాళ్ళు ఏం చేయమంటే అది చేయడానికి అయ్య కొడుకులు మొత్తం వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫోన్ ఎప్పుడు వస్తుందా అన్నట్టు చూస్తుంటారు. ఆ ఈ రెండు పార్టీలు కూడా అదే పరిస్థితికి వచ్చింది. నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఎమ్మెల్సీలలో బీజేపీ ఒకటే ఎంఐఎంకు ధీటుగా పోటీ చేసింది. వాళ్ళకి ఎక్కువ ఓట్లు ఉన్నా సరే మేము పోటీ చేస్తామని. అదేవిధంగా బీఆర్ఎస్ గిన ఓటింగ్లో పాల్గొంటే బీఆర్ఎస్ చాలా మంది బీజేపీ ఓటు వేయడానికి సిద్ధం ఉంటే పత్వా జారీ చేశారు. పత్వా అంటే విప్ జారీ చేసేసి బీఆర్ఎస్ అసలు ఓటింగ్లోనే పాల్గొద్దన్నారు. ఎలక్షన్ కమిషనర్ అసలు ఆ పార్టీనే రద్దు చేయాలి. కాంగ్రెస్ వాళ్ళు అవుట్ రేట్గా మేము ఎంఐఎం సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఈ పరిస్థితి వాళ్ళ దౌర్జన్యాలు, ఆఫీసర్లను కొడుతుంటారు, విపరీతమైన టార్చర్ పెడుతుంటారు. దొంగ పనులు చేసే దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఎంఐఎం వాళ్ళే ఉంటారు జిహెచ్ఎంసీలో. దొంగ డెత్ సర్టిఫికెట్లు వస్తాయి, దొంగ బర్త్ సర్టిఫికెట్లు వస్తుంటాయి. పది మంది ఊకేటోళ్ళు ఉంటే ఐదు మంది ఉంటారు, ఐదు మంది జీతాలు ఎంఐఎం వాళ్ళకి ఇవ్వాలి. ఆడ విజిలెన్స్ ఎంక్వైరీ ఉండదు. పని కాకుండా పని అయినట్టుగా రోడ్లు వేసినట్టుగా ఉంటాయి. రెండు వందల మీటర్ల డ్రైనేజ్ వేస్తే మళ్ళీ నాలుగు వందల మీటర్లు రాసుకున్నట్టు రాసుకుంటారు, బిల్లులు అక్కడ పోవాలి. దారుసలాంకి గులాంగిరి అయిపోతుంది. దీని వ్యవస్థను మార్చాలంటే జిహెచ్ఎంసీ లోపల ప్రజల అవగాహన రావాలి. ఈ పార్టీని, ఈ ఇద్దరు పార్టీలను గెలిపిస్తే ఇండైరెక్ట్గా ఎంఐఎం గెలిపించినట్టే. ఈరోజు యాభై ఏళ్ళ నుంచి ఆధిపత్య ఆధిపత్యం మొత్తం ఎంఐఎంది హైదరాబాద్ ఉంది. ట్యాక్సులు ఏమో మావి, అభివృద్ధి ఏమో అవి అని చెప్పేసి చాలాసార్లు తీయడం జరిగింది. దీని మీదనే ఎక్కువగా ఫోకస్ చేసి నేను దాన్ని కొద్దిగా ఎయిటీ పర్సెంట్ ప్రజలకు అవగాహన కల్పించినాం. మనం ట్యాక్సులు కడుతున్నాం, అది ఎట్లయితుంది అని చెప్పేసి. అందులో నాకు డెబ్బై వేల ఓట్లు ఉంటాయి. ఇంకో పక్కన కర్మన్ ఘాటు, ఐతనగర్, నాగోలు, ఇవన్నీ కూడా అరవై వేలు డెబ్బై వేల ఓట్లకు ఒక కార్పొరేటర్, వాళ్ళకి పదిహేను వేలు ఇరవై వేలకు ఒక కార్పొరేటర్. సంఖ్యాబలం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ న్యూ సిటీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు అంతా ఇరవై మూడు మంది ఉంటారు. ఇవే ఓట్లు కింద ఓల్డ్ సిటీలు ఉంటే వాళ్ళు డెబ్బై మంది అవుతుండే. వాళ్ళు ముప్పై లక్షలకేమో నలభై మంది కార్పొరేటర్లు, మేము యాభై లక్షల ఓటర్లకేమో ముప్పై మంది కార్పొరేటర్లు. ఇదెక్కడ న్యాయం? ఏ పని చేసినా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ కొత్త వాళ్ళు డివిజన్లు తయారు చేయాలన్నా వాళ్ళకి ఏ విధంగా ఉంటే ఆ విధంగా కట్ చేస్తారు. వాళ్ళకి ఓట్లు కూడా వాళ్ళకి తక్కువ ఉంటాయి, సీట్లు ఎక్కువ ఉంటాయి. మాకు ఓట్లు ఎక్కువ ఉంటాయి, సీట్లు తక్కువ ఉంటాయి. ఇదే ఇప్పుడు ఆ డిఎంకే స్టాలిన్ ఎదవ మాట్లాడుతుంది కదా, సౌత్లో ఇట్లున్నాయి అని చెప్పి.
అవును.
ఈ ఈ ఎదవలు మరి ఇప్పుడు బీఆర్ఎస్ పోయి కేటీఆర్ పోయి ఆడ మాట్లాడింది కదా, మరి ఈడ కూడా హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి ఉందిరా అని చెప్పి ఈడ మాట్లాడతాం. ఒకనాడు కూడా మా పరిగణనలో తీసుకోరు, మా వాయిస్ బయటికి రాదు. ఈ రోజు కేటీఆర్ కూడా అడుగుతున్నాం అనమాట. అదే ఇవాళ జనాభా ప్రతిపాదన తీస్తే ఓల్డ్ సిటీలో నీకు పదిహేను మంది కార్పొరేటర్ల కంటే ఎక్కువ రాదు. ఈరోజు నగర శివార్లలో డెబ్బై మంది ఎనభై మంది కార్పొరేటర్. మరి వాళ్ళు ఎట్లా గెలుస్తున్నారు అంటే చిన్న ఏరియాలు చూసుకొని గుత్తాధిపత్యంగా ఎంఐఎం బీఆర్ఎస్ కాంగ్రెస్ సపోర్ట్ చేయడంతో మేమందరం ఈ విధంగా అవుతున్నాం. ప్రజలు అవగాహన కల్పించాలని చెప్పి అప్పుడప్పుడు మాట్లాడతాం.
గత కాలంలో కేసీఆర్ పాలన ఉన్నప్పుడు, పదేళ్ళు పాలనలో ఉన్నప్పుడు ఈ రోయింగ్ పద్ధతిలో బంగ్లాదేశ్కు చెందినటువంటి నిన్న మొన్న వెలుగులోకి వచ్చినటువంటి విషయం, సురేష్ అనే వ్యక్తికి అవుట్సోర్సింగ్ జాబ్ ఇచ్చారని చెప్పేసి అన్నారు. మరణ ధృవీకరణ పత్రం కూడా ఫేక్ సృష్టించారని చెప్పేసి అన్నారు. దానిపై మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఇరవై ఐదు వేల దొంగ సర్టిఫికెట్లు వచ్చినాయి. అవి ఏడుకెళ్ళి వచ్చినాయి అంటే ఓన్లీ కార్వాన్కి వెళ్ళి యాకత్పురాకి వెళ్ళి వచ్చినాయి. ప్రతి ఈ సేవ సెంటరు, మీ సేవ ఉంటుంది కదా, మీ సేవ సెంటరు వాళ్ళకి ఎంఐఎం వాళ్ళకి దారుసలంలో ఒకటి సర్టిఫికెట్ ఇస్తే జిహెచ్ఎంసీలో వానికే మీ సేవ సెంటర్ ఇస్తారు. అందులో ఏం చేస్తారంటే ఎంక్వైరీలు ఉన్నాయి, ఏమున్నాయి, ఆన్లైన్లో కొట్టేసేయాలి, పదిహేను రోజులు ఎంక్వైరీ చేసామని చెప్పాలి. సచ్చినోని బతికినట్టుగా, బతికినోని చచ్చినట్టుగా ఉన్నా లేకున్నా రోహింగ్యా ముస్లింలకు, బంగ్లాదేశ్ ముస్లింలకు మొత్తం కూడా ఓటక్కు కల్పిస్తారు, బర్త్ సర్టిఫికెట్లు ఇస్తారు, ఇంకోటి పాస్పోర్ట్లకు పోవడానికి ప్రూఫ్లు ఇస్తున్నారు, సర్వం ఉన్నాయి అన్నమాట వాళ్ళకి. ఇప్పుడు మన దగ్గర కూడా ఏం చేస్తారంటే తండ్రికి నలుగురు కొడుకులు ఇద్దరు కొడుకులు అనుకో, తండ్రి చనిపోయాడు అనుకో, లేని కొడుకు కూడా వచ్చేసి నేను ఈయనకు నా తండ్రి అని చెప్పేసి బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చి నేను ఈయనకే పుట్టినా అని చెప్పేసి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద కూడా పుట్టినటువంటి సర్టిఫికెట్లు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మనిషి చనిపోతే ఆరు నెలల లోపల సంవత్సరం లోపల బర్త్ డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి. కానీ బర్త్ సర్టిఫికేట్ కూడా ఆరు నెలల సంవత్సరం లోపల బర్త్ సర్టిఫికేట్, కానీ ముప్పై ఏళ్ళ కింద కూడా ఉన్న సర్టిఫికేట్ ఇప్పుడు తీసుకుంటున్నారు. ఇదంతటి కారణం ఏంటంటే ఎంఐఎం. ఎంఐఎం వాడు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కార్పొరేటర్ ఎవరు లెటర్ ఇచ్చినా జిహెచ్ఎంసీలో జూ జూర్ అని చెప్పి పనులు అవుతుంటాయి. దీనికి కారణం ఏంటంటే ఓటు బ్యాంకు. వాళ్ళు లేకపోతే ఏమవుతుందో, వాళ్ళు లేకపోతే ఇదైతుందో భయపడుతున్నారు. ఈ ఇద్దరు ఎంఐఎం వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం కూడా ఎటు పోయినా కూడా జీ హుజూర్ జీ హుజూర్ అని కూడా కూర్చుంటున్నారు.
గతంలో బీఆర్ఎస్ ఎంఐఎంకు తొత్తు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకి తొత్తు అంటారా?
రెండు తొత్తుగా బానిసలు, వాళ్ళు ఏది చెప్తే అది నడవాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కదే కదా, వీడు ఓటింగ్లో పాల్గొన్నాడు, వాడు ఓటింగ్ బైకాట్ చేసిండు. నువ్వు బైకాట్ చేసి ఇండైరెక్ట్ సపోర్ట్ చేసినట్టే కదా. అదే పరిస్థితి మొన్నటిదాకా మేయర్ గెలవడానికి, విజయలక్ష్మి గారు గెలవడానికి ఎంఐఎం సపోర్ట్ చేసింది.
అవును.
ఇప్పుడు మేయర్ గారు పార్టీ మారగానే మళ్ళీ ఎంఐఎం చేసింది, బీఆర్ఎస్ను వదిలేసేసి కాంగ్రెస్ను పట్టుకుంది. నిన్న ఎమ్మెల్సీకి కాంగ్రెస్ ఓటు వేసేసింది ఎంఐఎంకు. మరి ఏంది పరిస్థితి? ముగ్గురు ఒకటే. ఈ ముగ్గురు తోడు దొంగలకు క్యాప్టెన్ ఓవైసీ. వీళ్ళు హైదరాబాద్ వరకు ఈ హైదరాబాద్ని సర్వనాశనం చేసేసి మన ట్యాక్సులు కానీ మనవి కానీ అన్ని పోతున్నాయి. మన దగ్గర ఒక దగ్గర ఒక ట్యాక్స్ కట్టకపోతే ఎల్లుండి సీజ్ చేస్తారు. ఒక గంట సేపు కరెంటు బిల్లు లేట్ అయిపోతే కరెంటు కట్ చేస్తారు. ఎన్ని విధాల ట్యాక్సులు వేస్తారు మనకు? వాళ్ళకు ఒక దగ్గర చేయమను వచ్చేసి ఆఫీసర్లను కొట్టినా, ఆఫీసర్ల మీద దాడులు చేసినా, పోలీ పోలీస్ స్టేషన్లో దాడులు చేసినా, జిహెచ్ఎంసీ అధికారుల మీద బూతులు తిట్టినా ఒక కేసు ఉండదు. అదే మా సొంటలో పడితే నేను చిన్న చిన్న వ్యవహారాల కాడ మేము మాట్లాడకు, మేము ఏదైనా వాయిస్ ఎక్కిస్తే మా మీద ఎస్సీ అని తిట్టినామని, ఎస్సీ ఎస్టీ అని తిట్టినామని, ఇంకే అడ్డమైన కేసులు అని పెడతా ఉంటాం. ఇది పరిస్థితి. వాళ్ళు ఏది తిట్టినా ఏం చేసినా బారాకుంటు మాపు కావడానికి ప్రభుత్వాలు ఉదా ఉదాసీనంగా వ్యవహరించడం, వాళ్ళంటే భయపడటం. దీనికి అంతటి ప్రజలలో మార్పు రావాలి. మార్పు వచ్చినప్పుడు వాళ్ళకు ఒకసారి బీజేపీ అధికారం హైదరాబాద్ ఇస్తే వాళ్ళ సంగతి యోగి ఆదిత్యనాథ్ ఎట్లా చేసిండో అట్లా చేసి చూపిస్తాం.
అదే తెల హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మనసులో ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, అధికార పక్షంలో ఉన్నటువంటి వీళ్ళు, అధికార ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎవరు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అభ్యర్థుల్ని పెట్టాలన్నటువంటి వైనం, దీన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు డైరెక్ట్ భయ డైరెక్ట్ వాడు అడగక ముందే వీడు ఓపెన్గా చెప్తుండు కదా, మేము మద్దతు ఇస్తామని కాంగ్రెస్ అని చెప్పిండు. మేము అసలు మా దాంట్లో కొంతమంది బీజేపీ ఓటేద్దాం అనుకుంటారు, నేను ఏకంగా జారీ చేసేస్తున్నా, విప్పు జారీ చేస్తున్నా, ఎవరు ఓటింగ్లో పాల్గొనొద్దని. ఓటింగ్లో పాల్గొంటే ఎంఐఎం కేసే బదులు ఇక్కడే బీజేపీకి వేస్తారేమో అని భయం. అంత భయపడుతున్నాడు కేటీఆర్. ఎంఐఎం అంటే అంత మర్యాద ఇచ్చుకుంటే అంత గులాంగిరి చేస్తున్నాడు అట్లా అనమాట.
అయితే ఇంకో విషయము, ఇప్పుడు స్థానికంగా ఎవరైనా ఇల్లు కట్టాలంటే, కన్స్ట్రక్షన్ చేయాలంటే, అంటే లీగల్గా పర్మిషన్స్ ఉన్న వాటికే మీరు అనుమతినిచ్చేటువంటి ప్రయత్నాలు ఉంటాయా, లేకుంటే దీంట్లో ఏమైనా లోపాయకారంగా ఏమైనా జరుగుతుందా?
ఒక్కటి చాలామందికి అవగాహన ఉంటే ఉంటుంది, చాలామందికి అవగాహన లేదు. జిహెచ్ఎంసీలో కూడా కార్పొరేటర్కు సిగ్నేచర్ పవర్ ఎక్కడా లేదు, అధికారం కూడా చెప్పడానికి లేదు. ఓన్లీ వినతి పత్రాలు ఇవ్వడానికి, కౌన్సిల్లో మాట్లాడడానికి మాత్రమే కార్పొరేటర్. గ్రామాలలో సర్పంచ్లకు సిగ్నేచర్ పవర్ ఉంటుంది. ఒక ఇల్లు పర్మిషన్ ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా ఇంకేదైనా చేయాలన్నా కూడా ఆయనే లెటర్ ఇవ్వాలి. తర్వాత చెక్కులు ఇవ్వాలంటే కూడా లెటర్లు, ఎవరికైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు కాంట్రాక్టర్లకు చెక్కులు ఇచ్చే పవర్ కూడా ఆయన. కానీ జిహెచ్ఎంసీ లోపల అటువంటి ఏమి పవర్స్ ఉండవు. జిహెచ్ఎంసీ సర్వం అధికారాలు ఉన్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు, పర్మిషన్ వస్తుంది, ఇల్లు కట్టుకుంటుంటారు. ఆ విషయంలో అధికారులు పోయి కొంతమంది ఎక్స్ట్రా ఫ్లోర్లు అవి కట్టుకున్నప్పుడు వాళ్ళు వసూలు చేసుకున్న మా దగ్గరకు వచ్చినప్పుడు మేము అట్లా కాదే ఓల్డ్ సిటీలో పోయి చూడు ఒక్కొక్కటి పర్మిషన్ లేకుండా పదిహేను కడతారు, మీరు గీడికే వచ్చిందని చెప్పి మేము అట్లా దబాయించినప్పుడు కొద్ది కొద్దిగా మా ప్రజలకు న్యాయం జరుగుతుంటుంది. ఇక్కడ ఏంటంటే ఎటువంటి అధికారము కార్పొరేటర్లకు లేవు, పూర్తిగా అధికారుల దగ్గరనే పవర్లు ఉంటాయి.
అంటే సాధారణంగా ప్రజలందరూ మిమ్మల్ని మిమ్మల్తో మమేకం అవుతుంటారు కాబట్టి పక్కన వాళ్ళకి పర్మిషన్ టూ ఫ్లోర్స్కు తీసుకొని ఫోర్ ఫ్లోర్స్ కడుతున్నారని మీకు చెప్పుకుంటారు కదా. ఎందుకంటే
ప్రజలు కూడా ఏం చేస్తారంటే ఈ ఈయన ఇల్లు ఈయననేమో ఈ ఇంటికి ఆనించి కట్టుకుంటాడు, ఈయన ఇల్లు కట్టి పక్కడోడు కట్టినప్పుడు అయితే మూడు ఫీట్లు జరగమంటాడు. ఈయన ఈయన శుద్ధపూస ఈయన ఫస్ట్ ఈయన సెట్ బ్యాక్ అయ్యి పక్కన జరగమనాలి. ఈయనంటే ఎంతో ముందు నేను నాలుగేళ్ల కింద నాలుగేళ్ళ కట్టినా కూడా ఇంటి పక్కకు రెండు ఫీట్లు వదలాలి కదా, వదలడు. ఈయన ఆడ కట్టేస్తాడు, పక్కన జరగమంటాడు. వానికి అప్పుడు వీడికి ఇద్దరి మధ్యన పంచాయతీ వస్తుంటుంది. ఇద్దరైనా సరే సెట్ బ్యాక్లు అనేది ఇంటికి గాలి వెలుతురు అనేది చాలా ఇంపార్టెంట్. సగం డాక్టర్ల దగ్గర రోగాలు పోవడానికి కారణం ఏంటంటే ఓ వెలుతురు రాకపోవడము, గాలి రాకపోవడం, లోపలనే స్టక్ అయిపోవడము, కిటికీలు పెట్టుకోకపోవడము, ఇంటి పక్కన ఇంటి పక్కన పోర్షన్లు పెట్టేయడము, ఆ పోర్షన్ల పక్కన ఇంత పర్మిషన్ అది బైక్ పర్మి ఒకటి పార్కింగ్ కూడా ఇయ్యరు, రోడ్ల మీద పెట్టేస్తారు. రోడ్ల మీద వదిలేసిపోతుంటే వేరే వెహికల్స్కి అడ్డం రావడము. ఇంట్లో నాలుగు పోర్షన్లు ఉంటే నాలుగు పోర్షన్లు కనీసం బైక్ పర్మి బైక్ పెట్టేంత కూడా పార్కింగ్ ఇయ్యరు. అట్లాంటి వాళ్ళ ఇంటర్నల్ గొడవలు చాలా అవుతుంటాయి ఈ ఏరియాలలో. కొంతమంది ఎక్స్ట్రా ఫ్లోర్స్ కడతారు, ఎక్స్ట్రా ఫ్లోర్లు కట్టినా ప్రాబ్లం లేదు, కానీ ఆ ఫ్లోర్లలో కట్టినప్పుడు పర్మి పోర్షన్లలో ఫ్యామిలీలో పెడతారు, కిరాయిలకు ఇస్తారు కదా, వాళ్ళకి అట్లీస్ట్ పార్కింగ్ అన్న ఇయ్యరు. ఆ వ్యక్తి చెత్త బండికి వేస్తుండా లేదా, ఏడబోయి వేసేస్తుండా అని ఓనర్ చూసుకోడు. ఏం సార్ నా కిరాయి వచ్చిండా లేదా, కానీ ఓనర్ బాధ్యత ఇంట్లో కిరాయి ఉన్న వాళ్ళకి కనీసం వాళ్ళకి బైక్ పర్ పార్కింగ్ అయినా వేయాలి. వాళ్ళు ఎంత మేరకు నీట్గా నీట్గా పెడుతున్నారని చూసుకోవాలి. ఇల్లు ఓనర్ కట్టుకున్నప్పుడు సెట్ బ్యాక్లు అనేది కరెక్ట్ చూసుకుంటే ఈ గాలి వెలుతురు వస్తే సగం రోగాలు రావు. ఇంట్లో ఇండ్ల మధ్యన గ్యాపులు ఉంటే కూడా మంచి చెట్లు పెట్టుకుంటే మంచి వాతావరణం కూడా క్రియేట్ అవుతుంది.
మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు గత కొద్ది కాలంగా, దశాబ్ద కాలంగా మీరు కార్పొరేటర్గా ప్రజల సమస్యలు వింటున్నారు. మీరు రాకముందు మన్సూరాబాద్ డివిజన్ ఎలా ఉండే, మీరు గెలుపొందిన తర్వాత ఎలా ఉండే?
ఇప్పుడు రాకముందు నేను నైన్లో మా మిస్సెస్ గెలిచినప్పుడు వచ్చినాము. అప్పుడేమో వేరే రూట్ ఉండే మాకు. మన్సూరాబాద్ నుంచి రాక్ టౌన్ మీదకి వెళ్ళి పత్తులగూడ అని చెప్పి మూసి వరకు ఉండే. తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పార్టీ గెలవాలని చెప్పేసి అంతా కన్ఫ్యూజ్ చేయాలని చెప్పి రెవెన్యూ ప్రకారం కాకుండా వాళ్ళ సొంతంగా గీసుకున్నారనమాట. కామినేని కాడ స్టార్ట్ అయితే వాళ్ళు ఐత్నార్ ప్రాంతం అంతా నాకు వస్తుంది. ఐత్నార్ కార్పొరేటర్కు ఐత్నార్ ఉండదు, మన్సూరాబాద్ కార్పొరేటర్కు మన్సూరాబాద్ ఉండదు, నాగోళ్ళు ఉంటుంది. నా మన్సూరాబాద్ సగం నాగోళ్ళు ఉంటుంది. అట్లా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడైనా కన్ఫ్యూజ్ చేసేసి ఆధిపత్య పోరు ఉండదు, ఎవరు లోకల్ లోకల్ దగ్గర ఉండదు, ఒక కాలనీ రెండు రెండు డివిజన్లలో ఉంటుంది. ఇప్పుడు మా మన్సూరాబాద్ ఉంది, మా మధ్యలో రోడ్లకి వెళ్ళి ఎట్లుంటుంది. ఐతనారు హాస్పిటల్ నాకే వస్తుంది, పోలీస్ స్టేషన్ నాకే వస్తుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ నాకే వస్తుంది, డిగ్రీ కాలేజ్ నాకే వస్తుంది, పశు వైద్యశాల వస్తుంది, ఇవన్నీ కూడా నాకే వస్తుంది. పేర్లు ఏమంటే ఐతనార్ అంటారు. చాలాసార్లు ఐతనార్ కార్పొరేటరు అక్కడ రోడ్ కట్ సైడ్ ఉంటాడు, ఐతనార్ కార్పొరేటర్ పోయి సైబనార్ ఉంటుంది లోపల. అనేక కన్ఫ్యూజ్ చేసినటువంటి పా ఇబ్బందులు పెట్టింది ఈలో. అప్పుడు చాలా వరకు గ్రౌండ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోండే, దోమలు మందు కొట్టేటోళ్ళు లేరు, స్ట్రీట్ లైట్ల విషయంలో కూడా ఇబ్బంది ఉండే, సీసీ రోడ్ల ఇబ్బంది ఉండే, పార్కులు కబ్జా అవుతుండే. ఇవన్నీ కూడా నేను వచ్చినాక దాదాపుగా ఇప్పటికీ రెండు వందల కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. నిత్యం స్ట్రీట్ లైట్ల విషయము, రోడ్లు ఒకే విషయంలో, చెత్త తీసుడు విషయంలో, మా మేము ట్యాక్సులు కడుతున్నాం, మేము ఇళ్ళ పర్మిషన్కి ఇన్ని ఫీజులు కడుతున్నాం, ఒక అపార్ట్మెంట్ కడితే డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు ఫీజులు కడుతున్నాం, అపార్ట్మెంట్ మౌలిక సదుపాయాలు జిహెచ్ఎంసీ ఏమి ఇస్తుంది అనేది ఇందాక చెప్పినట్టుగానే మా అభివృద్ధి నిధులు మేము తీసుకురావచ్చే దాంట్లో కొద్దిగా సఫలీకృతమైన ఇంకా జరగాలి. ఓ పదేళ్ళు ఒక ఇల్లు కట్టుకున్న ఆయనకు పదేళ్ళ నుంచి కూడా డ్రైనేజ్ లేని చాలా కాలనీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం. ఈ టీఆర్ఎస్ వాళ్ళు అయితే మొత్తం కూడా ఇదే చేశారు. ఎంతసేపు గచ్చిబౌలిని అభివృద్ధి చేసుకోరు. ఆ ప్ర కాస్ట్లీ ప్రాంతాలు వాళ్ళకు ఉన్నట్టి ప్రాంతాల భూములు ఉన్నాయి, వాళ్ళకి అక్కడైతే ఎక్కడైతే అభివృద్ధి చేస్తే వాళ్ళ ప్రాపర్టీలు వాల్యూ పెరుగుతో అటు అభివృద్ధి చేసుకున్నారు. నగర శివార్లను బీఆర్ఎస్ వాళ్ళు అసలు పట్టించుకోలే. ఇప్పుడిప్పుడే మేము పట్టించుకొని తీసుకురావడం జరిగింది. గతంలో కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్ వాళ్ళు ఉంటేనేమో ఎంఐఎం ప్రాంతానికి అభివృద్ధి జరుగుతాయి, బీఆర్ఎస్ వాళ్ళు ఉండడం గచ్చిబౌలికి ఆ ప్రాంతాలకి జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు నగర శివార్ల చుట్టుపక్కల చాలామందికి బీజేపీ కార్పొరేటర్లు వీళ్ళందరూ రావడంతో ఇప్పుడు మా ఈటల రాజేందర్ గారు కూడా ఒక ఎమ్మెల్యే ఒక కార్పొరేటర్ ఎంత పని చేస్తారో అంత పని చేస్తున్నాడు. ఈ మొత్తం మొత్తం కూడా డైలీ ఎల్బీనగర్కు రాని రోజు ఉండదు. నిన్న రాత్రి కూడా ఓ శక్తి నగర్ అని చెప్పేసి ఓంకార్ నగర్ అనేది డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే రాత్రి తొమ్మిది గంటలకు విజిట్ చేసిపోయాడు. అనేకమైనటువంటి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ సమస్యలు కూడా ఈరోజు సాల్వ్ చేస్తా ఉన్నాడు. మదర్ డైరీ చుట్టుపక్కల మదర్ డైరీ చుట్టుపక్కల కాలనీలకు అవుట్లెట్ లేకుండే, అవుట్లెట్ మదర్ డైరీలోకి వెళ్ళి పోవాలి. ముప్పై ఏళ్ళ నుంచి అలా పోనీయలే. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కూడా అసలు పట్టించుకోకపోతే ఆయన ఒక జేసీబీ ప్రైవేట్గా తీసుకొచ్చి గోడ గులగొట్టేసి ముప్పై కాలనీలకు అవుట్లెట్ కలిపాడు. అట్లాంటి క్రిటికల్ సమస్యలు ఈరోజు పాత పోచంపల్లి రోడ్డు క్లియర్ చేసే పరిస్థితి తీసుకొచ్చిన మన్సూరాబాద్లో వంద ఫీట్ల రోడ్డు ఉన్నది, అది కూడా ఆయనతోటే క్లియర్ చేయడం జరుగుతుంది. అంటే కింద గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యక్తి పెద్ద ఆయనకి తెలియజేసి ఈ సమస్యలు ఉన్నట్టు ఇమీడియట్గా స్పందించే వ్యక్తి ఈటల రాజేందర్ గారు. నేను ఎంపీని, దేశంలో అతిపెద్ద పార్లమెంటు నాదే, నేను సుఖపడతా, లేకపోతే నా దగ్గరికి అందరు రావాలి కాదు. ఆయన ఇంటికి పోతే భోజనాలు పెడతాడు, టిఫిన్లు పెడతాడు, మా ఇంటికి వస్తే సమస్యలు ఏందని చెప్తాడు. అట్లాంటి ఎంపీ మనకు ఈటల రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి చాలా వరకు మనకు సాల్వ్ అవుతా ఉన్నాయి. ఆయన గతంలో చేసినటువంటి అభివృద్ధి కర్మ, ఆయన గతంలో ఉన్నటువంటి అఫీషియల్ సపోర్ట్ కూడా బాగా పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇలా అత్యధిక నిధులు, ఇలా నాలుగేళ్ల నుంచి రాని నిధులు ఇలా నాలుగు నెలల్లో దాదాపుగా వంద కోట్ల పై వరకు ఈటల రాజేందర్ గారు మా అందరి కార్పొరేటర్లకు తీసుకొచ్చింది.